ఇండస్ట్రీకి వచ్చి దాదాపు ఇరవై ఏళ్లు దాటినా ఇప్పటికీ హీరోయిన్గా అవకాశాలు దక్కించుకుంటోంది tamannaah bhatia. తెలుగుతో పాటు తమిళ్, మలయాళం, హిందీ భాషల్లో తెగ బిజీగా ఉంది. తాజాగా tamannaah నటించిన సికందర్ కా ముకద్దర్ మూవీ ఓటీటీలోకి వచ్చింది. మిల్కీ అందాలతో మెస్మరైజ్ చేసే tamannaah bhatia లస్ట్ స్టోరీస్ రెండు మూవీలో రెచ్చిపోయి నటించింది. ఈ సిరీస్లో తనతో రొమాన్స్ చేసిన విజయ్ వర్మతో రిలేషన్లో ఉన్న tamannaah త్వరలోనే పెళ్లి చేసుకోబోతోంది. తమ్ము రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకుంది. ఇప్పుడున్న సిస్టమ్ వల్ల ప్రాబ్లం ఏంటంటే చాలామంది మహిళలు తమకి ఏం కావాలో అడగరు. ఎందుకంటే అలా అడిగితే నన్ను తీసేసి వేరే వాళ్లను పెట్టుకుంటారేమోనని భయపడుతూ ఉంటారు. చిన్నతనం నుంచి అమ్మాయిలను తక్కువగా చూడడం వల్ల ఇలాంటి మైండ్ సెట్ అలవాటు అయ్యింది. చాలామంది సర్దుకుపోయి బతకడానికి అలవాటు పడ్డారు. సినిమాల వల్ల ఇబ్బంది కలిగినా అంతే ఇదేంటని అడగడానికి సందేహిస్తారు. ఇష్టం లేకపోయినా సినిమాల్లో ఉండాలని సర్దుకుపోతారు. అయితే నేను అలా కాదు. నేను ఎప్పుడూ తక్కువ అనే ఆలోచనను బుర్రలోకి రానివ్వలేదు. నన్ను నేను ఎప్పుడూ తక్కువ చేసుకోను. అందుకనే ఓ మూవీకి సైన్ చేస్తే నాకేం కావాలో ఖచ్చితంగా అడుగుతా. వాళ్ళకి నేను అవసరం అనుకుంటే ఇస్తారు, లేదంటే వేరే వాళ్లను చూసుకుంటారు అంటూ చెప్పుకొచ్చింది హీరోయిన్ tamannaah bhatia. గత ఏడాది జైలర్, భోళా శంకర్ సినిమాల్లో నటించిన tamannaah bhatia ఈ ఏడాది అరమణై నాలుగు తెలుగులో బాప్ పేరుతో రిలీజ్ అయ్యింది సినిమాలో నటించింది. ఈ మూవీ కమర్షియల్గా మంచి సక్సెస్ అందుకుంది. శ్రద్ధా కపూర్ స్త్రీ రెండు మూవీలో, జాన్ అబ్రహాం వేదా మూవీతో గెస్ట్ రోల్స్ చేసింది tamannaah bhatia. ప్రస్తుతం సంపత్ నంది కథ అందించిన ఓదెల రెండు మూవీలో ప్రధాన పాత్ర పోషిస్తోంది tamannaah bhatia. రెండు సున్నా రెండు రెండులో హెబ్బా పటేల్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఓదెల రైల్వే స్టేషన్ సినిమాకి ఇది సీక్వెల్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.